Hi guys, welcome to Lavanyalathas YouTube channel. Super star కృష్ణతో నలభై ఐదు చిత్రాల్లో నటించిన ఘనత ఒక జయప్రదకే దక్కింది. ఇప్పుడున్న ట్రెండ్లో ఒక హీరోయిన్తో ఓ హీరో అన్ని చిత్రాల్లో నటించడం అసాధ్యం. ఆ క్రెడిట్ జయప్రదకే దక్కింది. ఇక వారిద్దరు సక్సెస్ఫుల్ కాంబినేషన్ కూడా కొత్తగా పరిశ్రమలోకి అడుగుపెట్టే ఏ హీరోకైనా హీరో సపోర్ట్ చాలా అవసరం. అలా నేను పరిశ్రమలో జయప్రద ఎంటర్ అయినప్పుడు కృష్ణ ఆమెకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు అని జయప్రద చెప్తుంటారు. బాపు దర్శకత్వంలో విజయ సంస్థ నిర్మించిన శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ లో నటి కృష్ణతో పాటు తొలిసారిగా నటించారు జయప్రద. అందులో ఆమె అచ్చం కుందనపు బొమ్మలా కనిపించారు. కానీ ఆ సినిమా విజయవంతం కాలేదు. ఆ తర్వాత కృష్ణ జయప్రద మన ఊరి కథ సినిమాలో నటించారు. ఇది కూడా హిట్ కాలేదు. అనంతరం వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన ఈనాటి బంధం ఏనాటిదో సినిమా విజయవంతం అయింది. అయినా కృష్ణ అభిమానుల్లో ఏదో తెలియని అసంతృప్తి వెలితి ఉండేది. గమనించిన నిర్మాత దుండి కృష్ణ జయప్రదను గ్లామర్ జంటగా చూపించాలని దొంగలకు దొంగ చిత్రం తీశారు. కృష్ణ జయప్రద హుషారైన పాత్రలో నటించి ప్రేక్షకులకు, ముఖ్యంగా అభిమానులకు పూర్తి స్థాయి సంతృప్తి కలిగించారు. అంతవరకు జయప్రదను కంటతడి పెట్టించే బరువైన పాత్రలోనే జనం చూశారు. దొంగలకు దొంగ చిత్రంలో ఆమె గ్లామర్ తారగా మెరిసే వరకు అంతవరకు ఆమె మీద ఇమేజ్ వెలవెలబోయింది. అలాగే కృష్ణ జయప్రద చలాకితనం అల్లరి బుల్లోడు చిత్రాన్ని నిలబెట్టింది. కథాబలం లేకపోయినా వీరిద్దరి వల్లే ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో చుక్కల తోటలే ఎక్కడున్నావే పక్కకు రావే సిరిమల్లి పువ్వు అనే పాట పాపులర్ అయింది. ఇక కృష్ణ జయప్రద కాంబినేషన్ లో వచ్చిన ఊరికి మొనగాడు చిత్రం ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సినిమాని ఇప్పటికీ అనేక సార్లు అభిమానులు ఇందులోనూ ఇదిగో తెల్ల చీర ఇవిగో మల్లెపూలు పాట కోసమే మళ్ళీ మళ్ళీ థియేటర్కు వచ్చేవారు. ఆ పాట పూర్తిగానే వారు ఆనందంతో బయటకు వచ్చేసేవారు. బ్లాక్ అండ్ వైట్ చిత్రాల వరకు కృష్ణ విజయ నిర్మలది తిరుగులేని జంట. అయితే కలర్ సినిమాల నిర్మాణం ముమ్మరమైన ఎయిటీల దశకంలో పాపులర్ జంటగా కృష్ణ జయప్రద పేరొందారు. అప్పటికి కృష్ణ శ్రీదేవి జంటగా జోరుగా సినిమాలు చేస్తున్నప్పటికీ కృష్ణ జయప్రద జంటకు కూడా జనం జయజయలు పలికారు. అయితే ఒకటి రెండు చిత్రాల్లో కృష్ణకు చెల్లెలుగా జయప్రద నటించడం ఆ రోజుల్లో అభిమానులకు నచ్చని అంశం. వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన చివరి చిత్రం చంద్రవంశం. తన తమ్ముడు రామ్ కుమార్ హీరోగా నటించిన చిన్న చిత్రం ప్రారంభోత్సవానికి కృష్ణను ప్రత్యేకంగా ఆహ్వానించి ఆయనతో క్లాప్ కొట్టించారు జయప్రద. ఆయనంటే అంత అభిమానం జయప్రదకు. ఆ తర్వాత పదేళ్ల అనంతరం భానుమతితో కృష్ణ నటించిన మరో చిత్రం గడసరి అత్త సొగసరి కోడలు. ఇందులో వీరిద్దరూ తల్లి కొడుకులుగా నటించారు. సొగసరి కోడలుగా శ్రీదేవి నటించారు. వినోదభరితంగా రూపుదిద్దుకున్న ఈ చిత్రానికి కట్టా సుబ్బారావు దర్శకుడు. ముఖ్యంగా అత్తా కోడళ్ల మధ్య చిత్రీకరించిన సన్నివేశాలు మహిళా ప్రేక్షకుల్ని అలరించాయి. నైన్టీన్ ఎయిటీ వన్లో ఈ సినిమా విడుదలైంది. Thank you guys.